అంటే యూరియా వ్యవసాయ పనులకు తప్ప ఇతర పనులకు మీరు తరలించేశారు. దానిలో మీరే అధిక శాతం ఈరోజు ఎక్కువగా ప్రైవేట్ డీలర్లకు ఇవ్వడం వల్ల ఈ సమస్య ఏర్పడింది అని మాట్లాడారు. ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు? ఏమి ఆశించి మీరు ప్రైవేటు డీలర్లకు ఇచ్చారు? ఏమి లబ్ధి మీకు వనగూడితే మీరు ప్రైవేటు డీలర్ల మీద అవాజ్యమైనటువంటి ప్రేమ? ఈరోజు 50% ఇవ్వాల్సినటువంటి దానికి 50% కన్నా అధికంగా ఇచ్చామని అచ్చెన్నాయుడు ఆయన నోటితో ఆయనే చెప్పాడు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనేటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. మీకు నిబంధనలని వాటిల్ని ఎదిరించి వాటిల్ని అధిగమించి నిబంధనలకు సంబంధం లేకుండా నిబంధనలకు విరుద్ధంగా రైతు ప్రయోజనాల్ని పణంగా పెట్టి ప్రైవేట్ డీలర్లకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనేటువంటి దానికి దాని వెనక ఒరిగినటువంటి లబ్ధిని గురించి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ రైతులందరూ మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, ప్రభుత్వ ఆధీనంలో మార్కెట్ ఉంటుంది. మార్కెట్ ద్వారా మీరు ఇస్తే దాన్ని తీసుకెళ్ళి ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారానో, గతంలో మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల ముంగిటికి నేరుగా రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సంబంధించి బయటకు కూడా రావాల్సినటువంటి ఊరు దాటి బయటకు రావాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఈరోజు రైతులకు అవసరమైనటువంటి యూరియాతో పాటు ఇతర ఎరువులు కూడా అందించడం జరిగింది. ఈరోజు మీరు ఒక్క కట్ట ఈరోజు రైతులకు అందించగలుగుతున్నారా? ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? దాని వెనక మీ దురుద్దేశం ఏంటి? రైతులకు ఇస్తే మనకేమొస్తుంది, ప్రైవేట్ డీలర్లకు ఇస్తే వాళ్ళు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే మనకేదో కొంత ముట్ట చెప్తారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేసేటువంటి ప్రయత్నం తప్ప ఈరోజు ప్రైవేటు వ్యక్తులు కేటాయించి ఆ ప్రైవేటు దుకాణాల ద్వారా వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటుంటే దాన్ని నియంత్రించాల్సినటువంటి మీరు అధికారులు పెట్టుకుని నియంత్రించకుండా చోద్యం చూస్తుంటే పాపం రైతులు ఒక పక్క అధిక ధరలకు కొనుక్కోవడం, ఒక పక్క క్యూలో నిలబడి ఇబ్బందులు పడడం, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినడం, కొంతమంది అస్వస్థతకు గురి కావడం, ఇవన్నీ ఏమీ పట్టనట్టుగా చాలా క్యాజువల్గా మేము ఇచ్చేసాం జరిగిపోయిందని చెప్పి మార్కెట్కి ఇవ్వాల్సినటువంటి 50% ఇవ్వకుండా ఈరోజు మీరు గ్రామాల్లో ఉన్నటువంటి మీ రైతు సేవా కేంద్రాలను మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు భరోసా కేంద్రాలకు మీరు పేరు మార్చుకున్నటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా ఇవ్వకుండా ఉండడంలో ఆంతర్యం ఏమిటి అనేటువంటిది ఈరోజు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రైవేట్కి అధికంగా ఇచ్చారు.